ఇప్పుడే కొత్తగా గనక మన ఛానల్ని చూస్తున్నట్టయితే దయచేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. అలాగే వీడియోను చివరి వరకు చూడండి, అప్పుడే మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది.
తులారాశి వారి డిసెంబర్ 2వ తేదీ శాంతి, సమతుల్యత, ఆత్మవిశ్వాసం, పనుల వేగం, అనూహ్య అవకాశాలు, కొత్త నిర్ణయాలు, పాత సంశయాల పరిష్కారం, కుటుంబంలో స్నేహ సంబంధాలు మెరుగై చిరునవ్వులు తెచ్చేలా మరియు అంతర్గతంగా బలంగా అనిపించేలా ఉండే రోజుగా విస్తరించి కనిపిస్తుంది. ఈ రోజున మీరు తీసుకునే ప్రతి నిర్ణయం ఆలోచనాత్మకంగా ఉంటుంది, ప్రతి అడుగు పరిశీలనతో ముందుకు సాగుతుంది, ప్రతి సంభాషణలో మీ నైతికత వెలుగుతుంది, ప్రతి సమస్యను తేలికగానే ఎదుర్కోగల శక్తి మీలో పెరుగుతుంది. ఆర్థిక పరిస్థితుల్లో మెరుగుదల సూచనలు కనిపిస్తాయి. ముఖ్యంగా చేతికి దొరికే చిన్న లాభాలు మీలో నమ్మకాన్ని పెంచుతాయి. కొంతకాలంగా నిలిచిపోయిన పనులు పురోగతి చూపుతాయి. ఉద్యోగంలో మీ ప్రతిభను గుర్తించే వ్యక్తులు ముందుకు రావడం, మీ పనితీరుపై ప్రశంసలు లభించడం, మీపై ఉన్న అపార్థాలు తొలగిపోవడం వంటి శుభసూచనలు ఉంటాయి. కుటుంబంలో పెద్దలు చెప్పే మాటలు మీకు స్ఫూర్తి ఇస్తాయి. చిన్నపాటి తేడాలు సర్దుబాటు అవుతాయి. ఆరోగ్యపరంగా సాధారణ స్థితి ఉండి నీటి సేవనం పెంచుకోవడం, అలసట తగ్గించుకోవడం మంచిది. మానసికంగా శాంతిపరమై భావోద్వేగాలను నియంత్రించి ప్రతీ పని స్పష్టంగా చేయగలరు. సంబంధాలలో మీ మాటకు విలువ పెరుగుతుంది. మీ సహనం మరింత బలపడుతుంది. మీ మనసులో ఉన్న గుత్తులు విడిపోతాయి. వ్యాపారంలో కొత్త పరిచయాలు రావడం, లాభప్రదమైన ఒప్పందాలు పుట్టడం, అత్యవసరంగా తీసుకునే నిర్ణయాలు మీకు మేలు చేయడం జరుగుతుంది. విద్యార్థులకు మంచి కేంద్రీకరణ లభిస్తుంది. ప్రేమికుల మధ్య చిన్న తప్పుబార్లు తొలగి అన్యోన్యత పెరుగుతుంది. ప్రయాణాలు సాఫీగా సాగుతాయి. ఇంట్లో పిల్లల గురించి మంచి వార్తలు రావచ్చు. పెండింగ్ పనులు పూర్తవుతాయి. శక్తి, శ్రద్ధ, సహనం ఇవన్నీ కలిసి మీ రోజును విజయవంతంగా మారుస్తాయి. ఎవరి మాటలు మిన్ను భ్రమపైకి నెట్టకూడదు. మీ ఆలోచనలు ఈరోజు అత్యంత స్పష్టంగా పనిచేస్తాయి. శని, శుక్ర ప్రభావాలు సానుకూలంగా ఉండే ఈ రోజు దాదాపు ప్రతి విషయంలోనూ మీకు సానుకూలతను అందిస్తాయి. ఈ నిరంతర ప్రవాహంలోనే మీ డిసెంబర్ 2వ తేదీ మొత్తం ముందుకు సాగుతుంది.
తులారాశి వారి డిసెంబర్ 3వ తేదీ ఉదయం నుంచే మానసికంగా సేదతీరిన భావన, మీలో పెరుగుతున్న సృజనాత్మకత, గత కొన్ని రోజులుగా ఉన్న భావోద్వేగ అలజడి తగ్గిపోవడం, కొత్త ఆలోచనలకు అవకాశం దొరకడం, కష్టాల నుంచి బయటపడే దారులు స్పష్టంగా కళ్లముందు కనిపించడం వంటి సంకేతాలతో ప్రారంభమవుతుంది. ఆర్థికపరంగా పెద్ద పరిశ్రమలు పెద్ద లాభాలు లేకపోయినా స్థిరత కలిగించే పరిస్థితులు ఉంటాయి. హఠాత్తుగా వచ్చే చిన్న అవకాశాలు మంచి ఫలితాలను ఇస్తాయి. ఉద్యోగంలో పెద్దలు మీ పనితీరును ప్రశంసించవచ్చు. మీ ప్రయత్నాలు కనిపిస్తాయి. మీ మాట వినబడుతుంది. మీ అభిప్రాయాలు గౌరవం పొందుతాయి. వ్యాపారాల్లో ఉదయం నెమ్మదిగా ప్రారంభమైనా మధ్యాహ్నానికి మంచి వేగం వస్తుంది. కొత్త కస్టమర్లు చేరతారు. పాతవారు తిరిగి సంప్రదిస్తారు. ఆర్థిక ప్రవాహం నిలకడగా ఉంటుంది. కుటుంబంలో చిన్న విషయాలు కూడా పెద్ద సంతోషాలకు దారితీస్తాయి. ప్రేమికుల విషయంలో మీలోని అర్థం చేసుకునే స్వభావం పెరుగుతుంది. ఆరోగ్యం మెరుగుపడుతుంది. మైగ్రేన్, అలసట, నిద్రలేమి వంటి సమస్యలు నేడు తగ్గుతాయి. ఇంట్లో బంధువులు మాట్లాడే మాటలు హర్షదాయకంగా అనిపిస్తాయి. మీ నిర్ణయాలు దృఢంగా ఉంటాయి. వివాదాలు తగ్గుతాయి. మీ మాటలోని సాఫ్ట్నెస్ సంబంధాలను మరింత దృఢం చేస్తుంది.
పెండింగ్ సమస్యలు కొంతమేరకు పరిష్కారమవుతాయి. విద్యార్థుల కేంద్రీకరణ పెరుగుతుంది. ప్రయాణాలు అనుకూలిస్తాయి. జాగ్రత్తగా తీసుకునే చర్యలు ఈ రోజును మరింత బలంగా నిలబెడతాయి. అంతర్గతంగా మీలో పెరిగే సంతృప్తి, విశ్వాసం, పాజిటివ్ శక్తి నిండిన ఈరోజు నిశ్శబ్దంగా, శాంతిగా, ఫలవంతంగా పూర్తి అవుతుంది.
తులారాశివారి డిసెంబర్ 4వ తేదీ ఉదయం నుంచే కొంత చురుకుదనం, విషయాలపై అవగాహన పెరగటం, మీకు ఇబ్బందికరంగా ఉన్న కొన్ని పరిస్థితులు సర్దుబాటు కావటం, ఇంట్లో చిన్నపాటి అడ్డంకులు తొలగిపోవటం, మీకు సంబంధించిన కొన్ని పాత సమస్యలు పరిష్కార దశలోకి రావటం వంటి మేలు సూచించే ప్రభావాలు కనిపిస్తాయి. ఆర్థిక రంగంలో అనుకోని ప్రయోజనం లేదా ఊహించని లాభం రావచ్చు. గతంలో చేసిన కొన్ని పనులు ఇప్పుడు ఫలితమిచ్చే అవకాశం ఉంది. ఉద్యోగంలో కొత్త బాధ్యతలు వస్తాయి, కానీ వాటిని మీరు సులభంగా పూర్తి చేస్తారు. మీ దృఢత్వం, మీ చర్చా నైపుణ్యం ఇతరులకు ఆకట్టుకుంటుంది. మీ నిర్ణయాలు కార్యాలయంలో స్థిరతను తీసుకువస్తాయి. వ్యాపారాల్లో ప్రయాణాలు, కొత్త ఒప్పందాలు, పాత అసంతృప్తి తగ్గటం, డబ్బు అడ్డుకుపోయిన చోటు నుండి రావటం వంటి ఫలితాలు కనిపిస్తాయి. విద్యార్థులకు ఒక కొత్త ఉత్సాహం, చదివే ఉత్సాహం, పరీక్షల్లో పురోగతి సూచనలు ఉంటాయి. కుటుంబంలో శాంతి, ఇంట్లో పెద్దలు చెప్పే మాటల్లో స్నేహబంధం, పిల్లలపై గర్వం, వాతావరణంలో మాధుర్యం పెరుగుతుంది. ప్రేమికుల మధ్య పొరపాట్లు సరిదిద్దే రోజు ఇది. ఆరోగ్యపరంగా నడుము, వెన్ను, కడుపు సమస్యలు అలిసిపోయినా మధ్యాహ్నానికల్లా మెరుగవుతాయి. మానసికంగా బలంగా ఉండే రోజు. స్నేహితుల సహకారం లభిస్తుంది. మీ మాటకు విలువ పెరుగుతుంది. పెండింగ్ పనులు పూర్తవుతాయి. భావోద్వేగపరంగా కొంత తడబాటు ఉన్నా సాయంత్రానికి మనశ్శాంతి లభిస్తుంది. ఈ రోజు మీ ఆలోచనలు స్పష్టంగా, మీ శక్తి స్థిరంగా, మీ దిశ నియంత్రితంగా ఉంటుంది. మొత్తం రోజు సానుకూలంగా సాగుతుంది.
తులారాశివారి డిసెంబర్ 5వ తేదీ ఉదయం నుంచే వ్యస్తత, చురుకుదనం, మీలో పెరిగే అంకితభావం, ప్రణాళికలు అమలు చేయాలనే తపన, మీ చేతిలో ఉన్న పనులు పూర్తి చేయాలనే ఇష్టత మరింత పెరుగుతుంది. కుటుంబంలో ముందుగా ఉన్న చిన్న చిన్న విరసతలు తొలగిపోతాయి. మీ మాటకు గౌరవం పెరుగుతుంది. ప్రేమలో మీ అర్థం చేసుకునే స్వభావం సంబంధాలను మరింత బలంగా చేస్తుంది. ఉద్యోగంలో ఉన్నవారికి చిన్నపాటి ఒత్తిడులు ఉన్నా వాటిని మీరు సులభంగానే ఎదుర్కోగలరు. కొత్త అవకాశాలు, పాత అనుభవాలు, మంచి ఫలితాలు ఈ రోజున మీకు బలాన్నిస్తాయి. వ్యాపారాల్లో లాభాలు పెరుగుతాయి. విద్యార్థులకు ఫలిత ప్రయోజనం ఉంటుంది. స్నేహితుల నుంచి మంచి సహాయం లభిస్తుంది. ఆరోగ్యపరంగా మితమైన జాగ్రత్త అవసరం. కొద్దిగా అలసట, తలనొప్పి వంటి సమస్యలు ఉండవచ్చు. ఆర్థికంగా మంచి స్థిరత లభిస్తుంది. ఇంట్లో శుభవార్తలు రావచ్చు. పాత అప్పులు తీర్చే అవకాశం ఉంటుంది. మీ నిర్ణయాలు ఈరోజు ఎక్కువగా సానుకూలంగా ఉంటాయి. మీ మాటల్లో స్పష్టత, మీలోని ధైర్యం, మీ ఆలోచనల్లో పెరిగే శాంతి అన్నీ కలిసి ఈ రోజును మధురమైన విజయాల రోజుగా మార్చుతాయి. ఈరోజు డిసెంబర్ 2 నుంచి 5 శ్రేణిలో కొనసాగించే శక్తి ప్రవాహం తులారాశివారికి ఆధ్యాత్మిక శాంతి, మానసిక ప్రశాంతత, చిన్న చిన్న విషయాల్లో సంతోషం, పెద్ద సమస్యల్లో పరిష్కార దిశ, భావోద్వేగాల్లో సమతుల్యత, జీవితంపై మంచి ఆశలు పెరిగే రోజు. మీకు నష్టమని అనుకున్న విషయాల్లో కూడా లాభసూచనలు కనిపిస్తాయి. బంధువుల మధ్య స్నేహబంధం పెరుగుతుంది. ప్రేమికుల మధ్య అపార్థాలు తొలగిపోతాయి. కార్యాలయంలో ఎవరో మీ పట్ల ఉన్న అనుమానాలు తొలగిపోతాయి. వ్యాపారంలో కొత్త పరిచయాలు లభిస్తాయి. విద్యార్థులకు విజయం. ఆరోగ్యపరంగా మంచి పురోగతి. కుటుంబంలో పిల్లల విషయంలో సంతోషం. పాత బాధలు తగ్గిపోతాయి. శత్రువులు నిష్ప్రభులవుతారు. మానసికంగా ధైర్యం పెరుగుతుంది. మీ మాట మీ జీవితాన్ని ముందుకు నడిపిస్తుంది. ఏ నిర్ణయం తీసుకున్నా అది సానుకూల ఫలితాన్నే ఇస్తుంది. దేవతల అనుగ్రహం పెరుగుతుంది. అంతర్గతంగా మీరు బలంగా మారతారు. ఇది మీను ముందుకు నడిపించే రోజు. ఈ 4 రోజుల ప్రభావం మొత్తం ఫలితంగా తులారాశివారికి ఈ చివరి ప్రవాహం అత్యంత మంచి శక్తిని అందిస్తుంది. జీవితంలోని ప్రతి చిన్న విషయంలోనూ సునాయాసత్వం, ఆర్థికంగా లాభం, కుటుంబంలో ఆనందం, మంచి మాట, మంచి మనసు, మంచి శాంతి, మంచి అనుభవాలు, మంచి ఫలితాలు అన్నీ లభిస్తాయి. పాత భయాలు తొలగిపోతాయి. మీలో పెరిగే ధైర్యం మీ జీవితాన్ని కొత్త దిశలో నడిపిస్తుంది. మీ మాటలో స్పష్టత, మీ మనసులో శాంతి, మీ హృదయంలో ప్రేమ, మీ జీవితంలో విజయం అన్నీ లభిస్తాయి. మీకు ఎదురవుతున్న అడ్డంకులు తొలగి సాఫీదారులు ఏర్పడతాయి. ఉద్యోగం, డబ్బు, సంబంధాలు, ఆరోగ్యం, శుభవార్తలు అన్నీ మీను ఆనందంలో ముంచెత్తుతాయి. మానసికంగా ఎంతో బలంగా మారే రోజు ఇది. గతంలో మీకు నష్టం చేసిన వారు ఇప్పుడు మీ మంచితనాన్ని అర్థం చేసుకుంటారు. కుటుంబంలో పెద్దలు మీకు ఆశీస్సులిస్తారు. మీరు తీసుకునే నిర్ణయాలు భవిష్యత్తును బలంగా నిలబెడతాయి. ఈరోజు మీ జీవితంలో ఒక పెద్ద సానుకూల మార్పుకు నాందివేయగల శక్తి కలిగి ఉంటుంది.